డియర్ జేఈ స్టూడెంట్స్, మరి జేఈ గురించి అయితే వార్త రావటం అయితే జరిగింది. మరి రేపటి నుంచి JEE Mains ఎగ్జామ్ను దేశవ్యాప్తంగా ఎన్ఐటిలో బీటెక్, బీఆర్క్ సీట్ల భర్తీకి జేఈ అడ్వాన్స్డ్కు అర్హత పొందేందుకు మనకి జేఈ ఎందుకు ఇస్తారు? ఎన్ఐటిలో, మరి త్రిబుల్ ఐటీలో, జిఎఫ్టీలో అడ్మిషన్ కోసం, అదేవిధంగా మరి అడ్వాన్స్కి క్వాలిఫై అవటాని కోసం ఇది జేఈ నిర్వహిస్తారు. బుధవారం నుంచి జేఈ మెయిన్స్కి 26 ప్రారంభం కానుంది. ఈసారి రికార్డు స్థాయిలో దాదాపు 14,50,000 మంది దరఖాస్తు చేసినట్టయితే సమాచారం. దీంతో ఎన్టీఏ ఏపీలో 8, తెలంగాణలో 3 పరీక్షా కేంద్రాలను పెంచింది. రెండు రాష్ట్రాల నుంచి సుమారు 1.5 లక్షల మంది హాజరవుతారమ్మా. మరి ఏపీ, తెలంగాణ నుంచి సుమారు 1.5 లక్షల మంది హాజరవుతారు. ఈ నెల 21, 22, 23, 24, 25 తేదీల్లో పేపర్ 1 నిర్వహిస్తారు. చివరి రోజు 29న పేపర్ 2 జరుగుతుంది. ఈ రోజు ఉదయం మరి రోజు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నము మరి 3 గంటల నుంచి 6 గంటల వరకు కంప్యూటర్ సిబిటి బేస్డ్ పరీక్ష ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన ముందుగా మీరు ఆల్రెడీ కూడా చెప్పినట్టుగానే మరి 7:30, 8 గంటల మధ్యలో మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలి. మధ్యాహ్నం షిఫ్ట్కు 1:30, 2 గంటల వరకు విద్యార్థులను అనుమతిస్తారు. పరీక్షలను తెలుగులో, ఆంగ్లంతో సహా మొత్తము 13 భాషల్లో నిర్వహిస్తారు. అడ్మిట్ కార్డు ప్రింట్ తీసుకుని దానిపై ఫోటో అంటించాలి. వేలి ముద్ర వేలు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, దరఖాస్తు చేసే సమయంలో పేర్కొన్న గుర్తింపు కార్డు ఒరిజినల్ తీసుకుని, సో మరి ఆధార్ ఒరిజినల్ తీసుకుని వెళ్ళటం మంచిదమ్మా. అదేవిధంగా మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు పెద్ద బటన్లు ఉండే చొక్కాలు ధరించి వస్తే అనుమతించరు. అడ్మిట్ కార్డులో నిబంధనలను తప్పనిసరిగా చదవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. మరి పరీక్ష నిర్వహించే పట్టణాలు: ఆంధ్రప్రదేశ్లో గత ఏడాది ఉన్న పరీక్ష కేంద్రాలు అనంతపురము, భీమవరం, చిత్తూరు, ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్రవరం, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, నరసరావుపేట, ప్రొద్దుటూరు, సూరంపాలెం, మచిలీపట్నం, నంద్యాల, తాడేపల్లి. ఈసారి కొత్తగా ఆదోని, అమలాపురం, మదలాపురం, మార్కాపురం రావడం జరిగింది. రాయచోటి, మరి తాడిపత్రి, తిరువూరు కూడా. మరి అదేవిధంగా తెలంగాణలో సెంటర్స్ అయితే మరి కరీంనగరు, ఖమ్మము, మహబూబ్నగర్, నల్గొండ, వరంగల్, నిజామాబాద్, సూర్యాపేట, సిద్దిపేట, జగిత్యాల, కొత్తగూడెం, హైదరాబాద్లో పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. ఈసారి ఆదిలాబాదు, కోదాడ, పెద్దపల్లి కొత్తగా చేరారు. ఇది స్టూడెంట్స్. మరి స్టూడెంట్స్ రేపు దానికి సన్నద్ధం అవ్వండి. రేపు మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు అయితే 7:30, 8:30 లోపు మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళండి. మరి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళు అయితే 1:30 నుంచి 2:30 లోపు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళండి. మీరు మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి డైరెక్ట్గా ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళండి. ఇంటికాడ నేను బ్రేక్ఫాస్ట్ తింటాను, అది తింటాను, ఇది కాకుండా అక్కడికి వెళ్ళేసి మీరు చూసుకోండి. అక్కడికి వెళ్ళేసి తినేసి వెళితే ఇంకా హ్యాపీగా ఉంటుంది. పొద్దున్నే 6 గంటలకు వెళ్ళాలి కదా, 6 గంటలకు తినలేరు ఎవరు. సాధారణంగా నేను కూడా తిన్నాను, నేను 8 o'clock తర్వాత తింటాను. అందుకని మీరు అక్కడికి వెళ్ళి 7:30, 8 గంటల తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్ తీసుకుని వెళ్ళి ఇంట్లో బాక్స్ తీసుకుని వెళ్ళి అక్కడ తినేసేసి బయట మరి ఇడ్లీ కానీ మరి ఏదో లైట్గా లైట్గా తినాలండి. ఎక్కువ తినాలమాకండి, నిద్ర వస్తుంది. అది గుర్తుపెట్టుకునే స్టూడెంట్స్. ఎక్కువ మరి మత్తుగా ఉంటుంది. ఎక్కువ బ్రేక్ఫాస్ట్, హెవీ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళొద్దు. లైట్ బ్రేక్ఫాస్ట్ చేసుకుని వెళ్ళండి. అడ్మిట్ కార్డు అయితే ప్రింట్అవుట్, ఫస్ట్ పేజీ ప్రింట్అవుట్ తీసుకోండి అమ్మ. దాని మీద ఫోటో అంటించాలా, వేలు ముద్రలో ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో దరఖాస్తు మరి ఒక దాని మీద అంటించాలా. ఒకటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీతో తీసుకుని వెళ్ళాలి. ఇది స్టూడెంట్స్, మరి మనకు కూడా మరి న్యూస్ పేపర్లో రావటం జరిగింది. రేపటి నుంచి JEE Mains examination అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మన స్టూడెంట్స్ అందరూ కూడా ఐఐటీలు, ఎన్ఐటీలు ఉండాలన్నదే మన కోరిక. All the best student. Thank you, bye.